Hi friends, welcome to my channel Meenakshi Simple Cookings. ఈరోజు మన వీడియోలో చుక్కకూర పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాని మీద ఒక పావు కప్పు పల్లీల దాకా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త మగ్గిపోయిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేయాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 టమాటో ముక్కల్ని వేసుకుంటున్నా. తర్వాత ఇందులో ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి చుక్కకూరను కూడా ఇందులో వేసుకోవాలి. చుక్కకూరని కాడలు లేకుండా తుంచి పెట్టుకోండి. చుక్కకూర మొత్తం వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చుక్కకూర చట్నీ చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. 10-15 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. అది మొత్తం చల్లారిన తర్వాత మనం చట్నీని మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ మనం వేయించిన పల్లీలను ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులోనే చుక్కకూరని కూడా వేసుకొని, చుక్కకూర వేసిన తర్వాత ఒకేసారి తిప్పుకోండి. ఎక్కువసేపు తిప్పితే అది బాగా మెత్తగా అయిపోతుంది. పచ్చడి ఏదైనా సరే కాస్త బరగ్గా పట్టుకుంటేనే అది రైస్లో తినడానికి బాగుంటుందండి. తర్వాత స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలి. అలాగే ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఇందులో. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే subscribe to Meenakshi Simple Cookings. Thank you for watching this video.